ఓం నమో విశ్వకర్మణే. విశ్వకర్మసమారంభం విశ్వరూపాయ మధ్యమాస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం వందే గురుపరంపరం. పరిశుద్ధాత్ములైన భక్తులందరికీ మనస్సు చంచలం ఈ మనః కృష్ణ, మనస్సు చంచలము, దాని స్వభావమే చంచలం కూడిండేది. కానీ ఈ చంచలమైన మనస్సును కూడా యోగవాసిష్టంలో చిత్తే చలతి సంసారో నిశ్చలే మోక్ష ఉచ్యతే. యోగవాసిష్టంలో ఈ శ్లోకము చిత్తే చలతి సంసారం, చిత్తము చలనంతో ఉంటుంది సంసారం పైన. నిశ్చలే మోక్ష ఉచ్యతే, నిశ్చలముగా ఉండే ఈ మోక్షమే మనకి జ్ఞానాన్ని ఇచ్చేది. అటువంటి మనము ఈ యొక్క జ్ఞానాన్ని మనము తెలుసుకోవడానికి గురుమూలకంగా ఏదైనా ఒక మంత్రం, బీజాక్షర మంత్రాన్ని మనం స్వీకరించి చేసుకొని ఆ మంత్రాన్ని మనము జపం చేస్తూ సాధన చేస్తూ భగవత్ సాక్షాత్కారం పొందొచ్చు. కొంతమంది అయితే అన్ని శాస్త్రములు తెలుసుకోవాలి, అన్ని వేదములు తెలుసుకోవాలి అని అనుకుంటారు. అనంత శాస్త్ర బహువేదతవ్యం స్వల్పాక్షకాలో బహువక్ష విజ్ఞాః. అనంత శాస్త్రాలు ఈ చిన్న కాల వ్యవధిలో మనం తెలుసుకోలేము. అనంత శాస్త్రో బహువేదితవ్యం స్వల్పాక్షకాలో బహువక్ష విజ్ఞాః. ఈ శాస్త్రములకు అంతే లేదు, అంత చదివేదానికి కాలము మనకు చాలదు, జీవితము స్వల్పము. యస్సర్వభూతం తదుపాసితవ్యం హంస యదా క్షీరమివాంభుమిశ్రః. ఇక్కడ చూడండి, హంస పాలు కలిసిన నీళ్ళని ఏ విధంగా నీళ్ళను వదిలి పాలను మాత్రమే అది గ్రహిస్తుందో అదేవిధంగా మనం కూడా మొత్తము వేదాలన్నీ చదివి వేదజ్ఞానమంతా తెలుసుకోవాలనే తాపత్రం లేకుండా బ్రహ్మజ్ఞానాన్ని ఇచ్చే ఏ ఒక్క మంత్రాన్నన్నా మనము తీసుకొని ఆ మంత్రంతో మనము జపతపాదులు చేసి ఆ భగవంతుని యొక్క సాక్షాత్కారం పొందొచ్చు. ఇదం జ్ఞానమిదం జ్ఞేయం యస్సర్వజ్ఞాతమిచ్చతి అవివర్ష సహస్రాయు శాస్త్రాంతనాదిగచ్చతి. ఉత్తరగీతలోని ఈ వాక్యము, ఇది జ్ఞానము ఇది జ్ఞేయము అనే శాస్త్రములు చదివి గ్రహించుటకి సాధ్యము కాదు. ఏలనైనా వేల కొలది సంవత్సరములు జీవించి ఉండిన వాళ్ళు కూడా ఇది సాధించలేకపోతూ ఉన్నారు. మనం చేయాల్సిండేదేమి, గురుమూలకంగా ఏదన్నా ఒక మంత్రాన్ని తీసుకొని ఆ మంత్రంతో అంగన్యాస కరన్యాసములు కూడా చేస్తూ మనము అత్యంత సులభంగా భగవంతుని యొక్క సాక్షాత్కారం పొందవచ్చు.
అలాగే భగవంతుడు సర్వామయుడు, సర్వప్రకాశుడు, సర్వావస్థల యందు ఉండినవాడు, నిరామయుడు, నిర్వికారుడు. అటువంటి ఆ స్వామి యొక్క దివ్య దర్శనం పొందుటకు ఎంతోమంది మహాత్ములు ఇచ్చేసినాడు. ఇక్కడ కూడా చూడండి, సర్వత్ర పాణిపాదం దత సర్వతోక్ష శిరోముఖాః సర్వశ్రుతిముల్లోకో సర్వమావృతతిష్టతి. సర్వత్రా నిండిండేవాడు, సర్వత్రా చేతులు కలిగిండేవాడు, సర్వత్రా పాదములు కలిగిండేవాడు, సర్వత్రా నేత్రములు కలిగి చూస్తూ ఉండే అటువంటి ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసి అత్యంత సులభంగా మనం భగవత్ సాక్షాత్కారం పొందొచ్చు. ఓం నమో విశ్వకర్మణి, ఓం నమో వీరబ్రహ్మేంద్రాయ గురుదేవతాభ్యో నమః.